మూడోసారి ప్రధానిగా నేడు మోదీ ప్రమాణం. రాజ్ఘాట్ వద్ద మహాత్మా గాంధీకి నివాళి. బీజేపీ వద్దనే కీలక మంత్రిత్వ శాఖలు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ కు బెర్త్ ఖరారు. కేంద్ర కేబినెట్ ఖరారు. మిత్రపక్షాలకు కేబినెట్ సహాయ మంత్రి పదవి. టీడీపీ, జేడీయూ, శివసేనకు కేబినెట్ పదవులు. రామ్మోహన్ నాయుడు, పెమ్మసానికి బెర్త్ ఖాయం. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేకు ఆహ్వానం. మోదీ ప్రమాణ స్వీకారానికి దేశాధినేతల హాజరు. ఈ నెల 12న సీఎంగా చంద్రబాబు ప్రమాణం. ముహూర్తంలో ఎలాంటి మార్పు లేదన్న పార్టీ వర్గాలు. వైఎస్ఆర్ విగ్రహాలపై దాడుల్ని ఖండించిన షర్మిల, బాధ్యులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్. ముగిసిన రామోజీరావు అంత్యక్రియలు, పాడెమోసిన చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తున్న రుతుపవనాలు, పలు చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షాలు. మహారాష్ట్రను తాకిన రుతుపవనాలు, ముంబై, థానేలకు భారీ వర్ష హెచ్చరిక. డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్ పై దాడి, దుండగుణ్ణి అదుపులోకి తీసుకున్న భద్రతా సిబ్బంది. నేడు భారత్ పాక్ మధ్య T20 match. అగ్రరాజ్యం వేదికగా దాయాదుల మధ్య సమరం.